Aluru నియోజకవర్గం దేవనకొండ మండలం హంద్రి నీవాకి వెంటనే నీళ్లు వదలాలి. హైవే కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. సిపిఎం కృష్ణా పరివాహ ప్రాంతాల్లో, అదేవిధంగా తుంగభద్ర బేసిన్లో కురిసిన వర్షాల వల్ల ఇప్పటికే కృష్ణా, తుంగభద్ర నదుల మీద ఉన్న ప్రాజెక్టులని నిండి శ్రీశైలం ప్రాజెక్టు కూడా గేట్లు ఎత్తారని, అయితే హంద్రీనీవాకి నీళ్లు వదలకపోవడం రాయలసీమ ప్రాంత రైతాంగానికి తీవ్ర నష్టదాయకమని, వెంటనే హంద్రీనీవాకి నీళ్లు వదలాలని సిపిఎం పార్టీ జిల్లా నాయకులు బి వీరశేఖర్, ఆ పార్టీ మండల కమిటీ సభ్యులు అశోక్, యూసఫ్ బాషాలు డిమాండ్ చేశారు. బుధవారం నాడు ఈ మేరకు వారు మాట్లాడుతూ, ఇప్పటికే శ్రీశైలం రిజర్వాయర్ నుండి గాలేరు నగరి, వెలుగోడు రిజర్వాయర్ మరియు తెలుగుగంగ తదితర సాగునీటి కాలువలకి నీటిని విడుదల చేసిన ప్రభుత్వం హంద్రీనీవాకి నీళ్లు విడుదల చేయలేదని, దీని కారణంగా కర్నూలు గుంటూరు హైవే రోడ్డు మార్గం నిర్మిస్తున్న కాంట్రాక్టర్ బ్రాహ్మణ కొట్కూరు దగ్గర హంద్రీనీవా కాలువపై దారి మళ్లింపు నిర్మాణం చేయడం వల్ల ఆటంకం ఏర్పడుతుందని అధికారులు చెప్తున్నారని, జూన్ చివరి నాటికి రోడ్డు మళ్లింపు నిర్మాణం పూర్తి చేసి నీటిపారుదల శాఖకి అందజేస్తామని హామీ ఇచ్చిన హైవే కాంట్రాక్టర్ తీవ్ర నిర్లక్ష్యం వల్ల నేటికి నిర్మాణం పూర్తి కాకుండా హంద్రీనీవా నుండి నీటి విడుదలకి అడ్డంకిగా మారిన నేపథ్యంలో హైవే కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోందన్నారు. రాయలసీమ కరువుకి పరిష్కారంగా 6 లక్షల ఎకరాలకి సాగునీరు, దాదాపుగా 35 లక్షల మంది జనాభాకి త్రాగునీరు సౌకర్యం గల ప్రాజెక్టు పట్ల ప్రభుత్వానికి నిర్లక్ష్యం తగదని పేర్కొన్నారు. నీటి విడుదల ఒకరోజు ఆలస్యమైనా దాని ప్రభావం రైతాంగంపైన తీవ్రంగా పడుతుందని, ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి హంద్రీనీవాకి నీటిని విడుదల చేయాలని వారు కోరారు. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ ఆరంభంలో మంచి వర్షాలు పడ్డా జూలై మాసంలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయని, పంటలు పండి ఎండిపోయే పరిస్థితికి వచ్చాయని, ప్రభుత్వం పరిస్థితిని గమనించి హంద్రీనీవాకి నీటిని విడుదల చేయడం ద్వారా రైతాంగాన్ని ఆదుకోవాలని వారు కోరారు. విడుదల చేయకపోతే రైతాంగంతో కలిసి సిపిఎం ఉద్యమిస్తుందని వారు పేర్కొన్నారు.
కృష్ణా నది పరివాహక ప్రాంతంలో, కృష్ణా బేసిన్లో పెద్ద ఎత్తున వర్షాలు రావడం వలన దాదాపుగా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా నిండాయి. ఆల్మట్టి, జూరాల, అదేవిధంగా కృష్ణానదికి మీద ప్రధానమైనటువంటి శ్రీశైలం డ్యామ్ కూడా పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చి ఇప్పటికే గేట్లు తెరిచేసిన సంగతి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా తుంగభద్రకు సంబంధించి కూడా తుంగభద్ర పరివాహక ప్రాంతంలో పెద్ద ఎత్తున వర్షాలు రావడం వల్ల తుంగభద్ర నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మరి జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా శ్రీశైల రిజర్వాయర్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించి నీటి విడుదల కూడా ప్రారంభమైంది. వాటిలో ముఖ్యంగా గాలేరు నగరి, తెలుగుగంగ, అదేవిధంగా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి సంబంధించి ఇప్పటికే నీళ్లు వదిలారు. అయితే రాయలసీమ కరువుకు శాశ్వత పరిష్కారంగా దాదాపు 6 లక్షలకు ఎకరాలకు పైగా సాగునీరు అందించినటువంటి హంద్రి నీవా నుంచి హంద్రీ నీవాకు మాత్రం నీళ్లు వదలకపోవడం బాధాకరం. ఈ ప్రధాన సమస్య ఈరోజు కర్నూలు గుంటూరు ప్రధాన రహదారి దగ్గర ఉన్నటువంటి మరి రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటి కారణంతో ఏదైతే హైవే కాంట్రాక్టర్ ఉన్నాడో హైవే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం మూలంగా ఈరోజు ఈ రాయలసీమ ప్రజలకు కాస్త ఇబ్బందికర పరిస్థితులు, అదేవిధంగా కరువును ఎదుర్కొనే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. గతంలో కాంట్రాక్టర్ చెప్పిన విధంగా చేయలేని నేపథ్యంలో కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మొత్తం ఈ వ్యవహారంలో కూడా అధికారులు అదేవిధంగా అధికార వర్గాలు కూడా చాలా నిర్లక్ష్యపూరితంగా ఉండే నేపథ్యంలోనే ఈరోజు హంద్రీ నీవకు నీటిని వదలలేకపోతా ఉన్నారు. అన్ని చోట్ల నీళ్లు వదిలినా ఈరోజు హంద్రీ నీవకు నీళ్లు రావడం లేదు. ఇప్పటికైనా మరి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన స్పందించాలా? మరి ఎవరైతే కాంట్రాక్టరు లక్షల సంఖ్యలో దాదాపు 6 లక్షల ఎకరాలకు పైగా 35 లక్షల మందికి తాగునీరు వచ్చేటట్టు ఈ ప్రాజెక్టు మీద నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడో కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలా? మరి వెంటనే నీళ్లు వదలాలా? ఒక్కరోజు నీళ్లు విడుదల లేట్ అయినా కూడా దాని ప్రభావము ఈరోజు రైతాంగం మీద పడతా ఉంది. కాబట్టి వెంటనే నీటిని వదిలి ప్రాంత ప్రజల్ని మరి రక్షించాలని చెప్పేసి, ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన తీసుకునే పద్ధతుల్లో ఉంటుందని హెచ్చరిస్తూ సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్తే సార్.